Good morning childrens. ఈరోజు మన తెలుగు తోటలో ఒక చక్కటి ee masapu pata ఉంది. మరి ఆ పాటను మనం నేర్చుకునే ముందు అసలు ఈ పాట ఎవరు రాశారు, ఈ పాట రాయడానికి గల కారణాలేంటి అనే విషయాలను మనం తెలుసుకోవాలి. అయితే ఈ పాటను రాసింది వింజమూరి శివరామారావు గారు. ఈయన ప్రముఖ కవి, తర్వాత ఆకాశవాణి కళాకారుడు. మరి ఇతను ఎక్కడ జన్మించాడో తెలుసా? ఎప్పుడు జన్మించాడో తెలుసా? మరి అవన్నీ తెలుసుకోవాలిగా. మరి ఒక కంటెంట్లోకి వెళ్ళిన తర్వాత, అంటే ఒక పాఠంలోకి వెళ్ళిన తర్వాత ఆ పాఠానికి ఉన్న ప్రాధాన్యత ఏంటి, ఆ పాఠం ఎవరు రాశారు, ఆ పాట వల్ల మనకు ఉపయోగం ఏంటి అనేది ప్రతి ఒక్కటిది మనం క్షుణ్ణంగా పరిశీలించుకోవాలి. ఈయన పంతొమ్మిది వందల ఎనిమిదిలో జన్మించాడు. అలాగే పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఈయన చనిపోయాడు. ఈయన ఎక్కడ పుట్టాడంటే తూర్పుగోదావరి జిల్లా పిఠాపురం దగ్గరలోని చంద్రపాలెం గ్రామంలో ఈయన జన్మించాడు. మరి ఈయన రాసిన రచనలు ఎందుకు తెలుసా? గోచి కథలు, తర్వాత వచ్చేసరికి కల్పవల్లి, ఖండకావ్యాల సంపుటిలు రాశాడు ఈయన. ఈయనకున్న అత్యుత్తమైన బిరుదు ఏంటంటే కళాప్రపూర్ణ. మరి చాలా తక్కువ మందికి కళాప్రపూర్ణ, తర్వాత పద్మశ్రీ ఇటువంటి బిరుదులు చాలా తక్కువగా వస్తూ ఉంటాయి అన్నమాట. మరి ఇవన్నీ మనం పరిశీలించుకొని జాగ్రత్తగా ఆ గేయం చదివే ముందు అతని యొక్క జీవిత విశేషాలని మనం తెలుసుకోవడం చాలా ఉత్తమం. అయితే చక్కటి ఈ మాసపు గేయాన్ని మనం నేర్చుకోవాలి. నేను ఎలా పాడాలి, ఏ స్టైల్లో పాడాలని మీకు తప్పకుండా నేర్పుతాను. కాబట్టి మీరు చక్కగా నేర్చుకొని ఈ పాట మీరు కూడా నేర్చుకోవాలి. ee masapu pata padava nadapavai, దాని పేరేంటి? అది. మరి చక్కటి ఒక పడవ సముద్రంలో ప్రయాణం చేస్తున్నప్పుడు లేక ఒక నదిలో ప్రయాణం చేస్తున్నప్పుడు దాని యొక్క ఉల్లాసాలు ఉత్సాహాలు ఎలా ఉంటాయన్నది మనం చక్కగా తెలుసుకోవాలి. నేను పాడుతున్నాను, మీరు జాగ్రత్తగా వినండి. padava nadapavai పూల padava nadapavai, padava nadapavai పూల padava nadapavai, padava nadapavai పూల padava nadapavai. చుట్టిన తెర చాపనెత్తి గట్టిగా చుక్కాని పట్టి, చుట్టిన తెర చాపనెత్తి గట్టిగా చుక్కాని పట్టి, వరగనీక సురగనీక తరగలపై తేలిపోవా, చుట్టిన తెర చాపనెత్తి గట్టిగా చుక్కాని పట్టి, చుట్టిన తెర చాపనెత్తి గట్టిగా చుక్కాని పట్టి, వరగనీక సొరగనీక తెరగలపై తేలిపోవ padava nadapavai, పూల padava nadapavai, padava nadapavai, పూల padava nadapavai. చక్కని రాయంచనంచు చుక్కల తళుకెంచు కొంచు, చక్కని రాయంచనంచు చుక్కల తళుకెంచు కొంచు, మిన్ను మన్ను కలుపుచున్న కన్నులలో సాగునంట. చక్కని రాయంచనంచు చుక్కల తళుకెంచు కొంచు, మిన్ను మన్ను కలుపుచున్న కన్నులలో సాగునంట. padava nadapavai, పూల padava nadapavai, padava nadapavai, పూల padava nadapavai. ఊరు దాటి ఏరు దాటి కడలి నాలుగు కడలు దాటి, ఊరు దాటి ఏరు దాటి కడలి నాలుగు కడలు దాటి, చీకు చింతలేని వింత లోకానికి చేరునంట. ఊరు దాటి ఏరు దాటి కడలి నాలుగు కడలు దాటి, చీకు చింతలేని వింత లోకానికి చేరునంట. padava nadapavai, పూల padava nadapavai, padava nadapavai, పూల padava nadapavai. ఇది పాట. ఈ పాటలో ఎన్ని అర్థాలు ఉన్నాయో తెలుసా? పడవ నదిలో ప్రయాణం చేస్తున్నప్పుడు ఆ నదిలో ఎలాగైనా ఉండొచ్చు. ఒక్కోసారి బోల్తా పడ్డే ఒక ప్రాణం కూడా బయటికి రాదు, ఒక్క జీవి కూడా బయటికి రావడానికి అవకాశం ఉంది. అయితే దీన్ని చక్కగా ఒక ఉల్లాసంగా ఉత్సాహంగా పాడుకుంటూ ఇలా ప్రయాణం చేయడం మూలంగా మనసుకెంతో ఆనందం కలుగుతుంది. దాన్ని బేస్ చేసుకునే ఈ పడవ గతంలో ఎప్పుడో పెద్దవాళ్ళు అలా పడవలు నడుపుతున్నప్పుడు ఇలాంటి పాటలు, జానపద పాటలు పాడుతూ ఉండేవాళ్ళు. కాబట్టి వాటిని చూసుకొని ఇవన్నీ మనకి ఇవాళ మన పుస్తక రూపంలోకి మనకు వచ్చాయి. చుట్టిన తెర చాపనెత్తి గట్టిగా చుక్కాని పట్టి. చాప ఒకటి ఉంటుంది, దానికి తెరగుడ్డ. ఆ తెరగుడ్డను పట్టుకుంటే గాలి దిశని బట్టి, మన గాలి ఇటు వాళ్ళు మన పోయే దిశకి గాలి ఎదురుగా వస్తుందనే దాన్ని బట్టి, ఆ గాలిని బట్టి దాన్ని లాగుతున్నప్పుడు ఒక స్టీరింగ్ మాదిరిగా లాగుతూ ఉన్నప్పుడు అది ప్రయాణం మనకి సాఫీగా సాగిస్తుంది అనమాట. వరగనీక సొరగనీక, అటు పడనీయకుండా ఇటు ప్రాణహాని జరగకుండా చక్కగా దాన్ని తరగలపై అంటే అలలపై తేలిపోతూ వెళ్ళిపోతుంది.
చక్కని రాయంచనంచు చుక్కల తళుకెంచుకొంచు. చక్కని అంటే ఒక్కొక్క రాయిని అలా దాటుకుంటూ మనం చక్కగా వెళ్తూ చుక్కల్ని హాయిగా ఎంజాయ్ చేస్తూ వెళ్తుంటారు. మిన్ను మన్ను కలుపుకొంచు అంటే మిన్ను అంటే ఆకాశము, మన్ను అంటే భూమి, మట్టి. ఈ రెండింటినీ కలుపుచు కన్నులలో సాగునంటే ఆనంద ఆనందమైన ప్రయాణాన్ని మనం దీనిలో సాగిస్తూ వెళ్తుంటాము. ఊరు దాటి ఏరు దాటి కడలి నాలుగు కడలు దాటి అంటే ఊరు ఏరు దాటి నాలుగు కడలు దాటి మనం చీకు చింత లేని వింత చాలా చక్కగా లోకానికి చేరునంట అనేది ఈ పాట యొక్క అర్థము. కాబట్టి ప్రతి విద్యార్థి కూడా మీరు చక్కగా నేర్చుకోవాలి, చక్కగా తెలుసుకోవాలి. ఇలా తెలుసుకోకపోతే మనకు జ్ఞానం అనేది మనకు రాదు రాదు కాబట్టి చక్కగా ఆ జ్ఞానాన్ని మనం ఖచ్చితంగా నేర్చుకోవాలంటే ఎక్కువగా పుస్తకాలు చదవటం అలవాటు చేసుకోవాలి. మరి మీరందరూ చదువుతారా? Very good.